నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ప్రస్తుత సమాజాన్ని పట్టిపీడిస్తున్న జాడ్యాల్లో ప్రధానమైనవి మాదక ద్రవ్యాలు. వీటి కట్టడికి ఏళ్లుగా చర్యలు తీసుకుంటున్నా పెద్దగా ఫలితం ఉండటం లేదు. పైగా డ్రగ్స్ వినియోగం అంతకంతకు పెరుగుతోంది. వీటికి బానిసలవుతున్న యువత భవిష్యత్తును అంధకారం చేసుకుంటోంది. కాగా డ్రగ్స్ బారి నుంచి యువతను రక్షించాలని, రాష్ట్రంలో డ్రగ్స్ వినియోగాన్ని సమూలంగా నిర్మూలించాలని రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది ముందుకెళ్తోంది. అందుకు తెలంగాణ నార్కోటిక్ బ్యూరో కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. అధికారులు సైతం అనుమానాస్పద ప్రాంతాల్లో తనిఖీలు చేపడుతూ డ్రగ్స్ మూలాలపై లోతైన విచారణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో డ్రగ్స్ నిర్మూలనకు టీజీన్యాబ్ తీసుకుంటున్న చర్యలు, తనిఖీల తీరు, విచారణ క్రమం తదితర అంశాలపై Telangana narcotic bureau S P Sai చైతన్యతో నేటి ప్రత్యేక ముఖాముఖి.
Telangana రాష్ట్రంలో డ్రగ్స్ను పూర్తి స్థాయిలో నియంత్రించడానికి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ నార్కోటిక్ బ్యూరో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇప్పటికీ కొంతవరకు డ్రగ్స్ను పట్టుకున్నప్పటికీ చాప కింద నీరులాగా తెలంగాణ రాష్ట్రంలోకి వస్తుంది. అయితే వాటిని నియంత్రించడానికి ఎలాంటి చర్యలు చేపట్టారు మనతో మాట్లాడడానికి Telangana narcotic bureau S P Sai Chaitanya ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
రాబోయే రోజుల్లో డ్రగ్స్ మాదక ద్రవ్యాలకు సంబంధించి వినియోగం పెరుగుతుంది. అంటే వాటిని నియంత్రించడానికి నార్కోటిక్ బ్యూరో ఎలాంటి చర్యలు చేపడుతుంది?
ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాలు అనేది మేము ఒక మహమ్మారిలాగా భావిస్తున్నాం. అంటే ఏదో ఒక చిన్న రోగం కాకుండా మొత్తం సొసైటీకి, మనది కానీ కాదు, ప్రపంచం మొత్తం మీద ఈ యొక్క మాదక ద్రవ్యాలు ప్రబల్యం పెరిగింది, పాశ్చాత్య సంస్కృతి వల్ల కానివ్వండి, ఇతరత్ర కారణాల వల్ల కానివ్వండి. సో దీన్ని పట్టుకోవడానికి మేము ఒక మల్టీఫేసెటెడ్ అప్రోచ్, అంటే ఒకవేళ డ్రగ్ ప్రొడ్యూసర్ నుంచి కన్జ్యూమర్ దాకా అందరినీ పట్టుకోవాలి. ఎవరు ప్రొడ్యూస్ చేస్తున్నాడు, ఎవరు సప్లై చేస్తున్నాడు, ఇక్కడ ఎవరు పెడ్లర్ చేస్తున్నాడు, ఇక్కడ ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నాడు, వాళ్ళందరినీ పట్టుకోవడం ఒకవైపు. రెండోది ప్రజల్లో అవగాహన, మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులకు లోనవుతారు, దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి, దానివల్ల వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులు ఏమవుతాయి, మానసికంగా ఏమవుతుంది, ఇవన్నీ వాటి గురించి అవగాహన తీసుకురావడం. అట్లానే చుట్టుపక్కల వాళ్ళకి ఎవరైనా మాదక ద్రవ్యాలు చూస్తుంటే, కన్జ్యూమ్ చేస్తుంటే, దాన్ని వాడుతుంటే వాళ్ళు వచ్చే చేంజెస్ కానివ్వండి, ఎట్లా ఐడెంటిఫై చేయడానికి గురించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. అండ్ ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని anyway that consuming of drugs అంటే మాదక ద్రవ్యాలు తీసుకోవడం కూడా సెక్షన్ ఇరవై ఏడు కింద మా ఎన్డీపీఎస్ యాక్ట్ కింద శిక్ష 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 పడుతుంది. అది దాంతోపాటు మా ఉద్దేశం ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళని డీ అడిక్షన్ క్యాంపు తీసుకొచ్చి వాళ్ళని డీ అడిక్షన్ చేసి మళ్ళీ సొసైటీలోకి కలపాలనేది మా మెయిన్ ఉద్దేశం. సో ఇట్లా మల్టీఫేసెడ్ అప్రోచ్ మేము ఫాలో అవుతున్నాం.
అంటే మాదక ద్రవ్యాలకు సంబంధించి వివిధ రూపంలో వివిధ పద్ధతిలో వినియోగిస్తున్నారు. డబ్బులు అంటే ధనవంతులకు సంబంధించి కూడా హెరాయిన్ కానీ కొకైన్ రూపంలో, సామాన్య ప్రజలకు సంబంధించి గంజాయి చేస్తుంటారు. కానీ వీటిని నియంత్రించడానికి వివిధ రూపంలో మీరు ఎలాంటి ప్రణాళిక ఉంది sir?
Different kinds of drugs ఉంటాయండి. డ్రగ్స్ సింథటిక్ ఉంటుంది, న్యాచురల్ ఉంటుంది. సింథటిక్ అంటే తయారు చేసింది, న్యాచురల్గా అంటే గాంజా ఇట్లాంటి న్యాచురల్ లీవ్స్ నుంచి వచ్చేది, కొకైన్ కూడా న్యాచురల్గా వస్తుంది. మనం దాంట్లో ప్రొఫైలింగ్ చేస్తే మీకు డిఫరెంట్ రీజన్స్ అర్థం అవుతాయి, ఎందుకు తీసుకుంటున్నారు, I mean ఎట్లాంటి స్టాటా వాళ్ళు ఎట్లాంటి డ్రగ్స్ తీసుకుంటున్నారు అనేది. బేసికల్లీ ఇప్పుడు చూస్తే ganja majorly originates from Andhra Orissa border. దాని గురించి ఆల్రెడీ అక్కడ అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లోని కానివ్వండి, లేదంటే దాని చుట్టుపక్కల ఉన్న ఏఓబి ఏజెన్సీ ఏరియాలో ఉన్న ఎస్పీలతో కూడా కోఆర్డినేట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఈ నెంబర్ ఆఫ్ గాంజా కన్జ్యూమర్స్ ఎవరు ఉన్నారని. అండ్ చెక్కింగ్ మేము ఇంటెన్సిఫై చేసాం ఇక్కడ all along the entry points, Andhra నుంచి ఎంట్రీ పాయింట్స్. ఒక్కోసారి రెగ్యులర్ రూట్స్ కాకుండా వాళ్ళు వేరే రూట్స్ కూడా తిరిగి తిరిగి వస్తున్నారు. దాన్ని కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాం, దాన్ని కూడా కన్సర్న్ ఆఫీసర్స్ మేము ఇంటిమేట్ చేస్తున్నాం. అట్లానే కొన్ని సింథటిక్ డ్రగ్స్ కొన్ని బాగా బయట కొన్ని బయట దేశాల నుంచి వస్తున్నాయి. కొకైన్ అంటే బయట దేశాల నుంచి వస్తాయి, కొన్ని ఇక్కడ బయట రాష్ట్రాల నుంచి కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పాటు కొన్ని లైక్ డీజే పార్టీస్ ఉన్నాయి అనుకోండి, ఎవరైతే మాదక ద్రవ్యాలు తీసుకుని ఇక్కడికి వస్తున్నారు అనే అనుమానం ఉంది, అంటే ఎవరైనా బయట నుంచి వస్తున్నారు సస్పిషియస్ ఎలిమెంట్స్ ఉంటే వాళ్ళ గురించి గ్యారంటీగా ఎంక్వైరీ చేయడం, వాళ్ళ యొక్క క్రిమినల్ రికార్డ్స్ చెక్ చేయడం, అండ్ ఇక్కడికి వచ్చే పార్టీలో ఇంకెవరు ఎట్లాంటి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు, ఒకవేళ నిజంగా ఇంతకుముందు డ్రగ్ కన్జ్యూమర్స్ మళ్ళీ పార్టిసిపేట్ చేస్తున్నారు, అట్లాంటివన్నీ మేము ఇన్ఫర్మేషన్ చెక్ చేస్తూ మన రీసెంట్ కూడా మేము పబ్ మీద రైడ్ చేయడం కానివ్వండి, కేవ్ పబ్ లాంటి విషయాల్లో కూడా, ఎందుకంటే మాకు ఆ ఇన్ఫర్మేషన్ మేము అందరూ అబ్జర్వేషన్ పెడుతున్నాం, అన్ని చోట్ల ఇన్ఫర్మేషన్ పెడుతున్నాం. దాంతోపాటు సీఎం రేవంత్ రెడ్డి గారి ఇనిషియేటివ్ మొన్న ఇక్కడ ఫ్లయింగ్ ఆఫ్ అప్పుడు కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఒక పిలుపునిచ్చారు. ఆల్ సినిమా సినిమా తారలందరూ ఈ డ్రగ్స్ కానివ్వండి, సైబర్ క్రైమ్స్ గురించి కానివ్వండి అవగాహన కల్పిస్తూ ఒక వీడియో చేయాలని కోరారు. దాని గురించి కూడా మనం చాలామంది వీడియోలు వచ్చినాయి. ఇంతకుముందు కమల్ హాసన్ గారి వీడియో వచ్చింది, చిరంజీవి గారి వీడియో చేశారు, ఇట్లా చాలా మంది వీడియో చేశారు. వాళ్ళు చేయడం వల్ల జనాల్లో అవగాహన వచ్చింది. మాకు ఇన్ఫర్మేషన్, మా యొక్క టోల్ ఫ్రీ నెంబర్కి ఇన్ఫర్మేషన్ కూడా పెరగడం జరిగింది.
అంటే డ్రగ్స్ వినియోగం సంబంధించి సరఫరా కానీ వినియోగం పెరుగుతుంది. పెరుగుతున్న సమయంలో కేంద్ర బల సంస్థలకు సంబంధించి కూడా నార్కోటిక్ బ్యూరో కానీ తర్వాత డిఆర్ఐతో కూడా అదే అదేవిధంగా స్థానిక పోలీసుల సాయంతో అంటే సమన్వయంతో ఎలాంటి చర్యలు తీసుకోబోయే అవకాశాలు ఉన్నాయి?
మనం రీసెంట్లీగా మేము ఎన్ కోఆర్డినేషన్, నార్కో కోఆర్డినేషన్ మీటింగ్ అని నేషనల్ వైడ్ జరుగుతుంది మీటింగ్, దాన్ని అటెండ్ అవ్వడం కూడా జరిగింది. రిగార్డింగ్ ఎట్లా డ్రగ్ కంట్రోల్ గురించి అని union home minister chair chair చేశారు meeting. All central organisations, department of revenue intelligence కానివ్వండి, లేదంటే నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో కానివ్వండి, తర్వాత ఈడీ కూడా దీంట్లో తీసుకోవడం జరిగింది. ఎందుకంటే the money which is coming in, బయట నుంచి వచ్చే మనీ హవాలా రూపంలో కానీ, that is black money which is coming in to India. And ఇక్కడ ఈ డబ్బులు డ్రగ్స్ సంపాదించి డ్రగ్స్ అమ్మడం వల్ల చేసిన మనీ కూడా వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. అట్లాంటి వాళ్ళని పట్టుకుని రైడ్ చేయడానికి కూడా ఈడీని కూడా కోఆర్డినేట్ చేస్తున్నాం. When ever మేము ఒక ఆపరేషన్ చేసినా ఎవరినైనా పట్టుకున్నా వాళ్ళ యొక్క డీటెయిల్స్ మేము నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో కూడా పంపించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా కన్సర్న్డ్ ప్లేసెస్లో వాళ్ళు కూడా అలర్ట్ చేయడానికి, లేదంటే అక్కడి అక్కడి నుంచి మేము కంటిన్యూస్ డేటా చేసుకోవడం జరుగుతుంది. సో that బయట జరుగుతున్న ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానివ్వండి, ఎటువంటి విధంగా మోడస్ ఆపరెండి, ఎటువంటి విధంగా ఈ డ్రగ్స్ రవాణా జరుగుతుంది, కన్జంప్షన్ ఎట్లా జరుగుతుంది, కొత్త డ్రగ్స్ ఏమైనా వస్తున్నాయి అనే వాటి గురించి కూడా కంటిన్యూస్గా మేము అప్డేట్ చేసుకుంటా ఉన్నాం. దాని తర్వాత అదే ఇన్ఫర్మేషన్ మిగతా వాళ్ళు కూడా పాస్ ఆన్ చేస్తున్నాం. లైక్ టెస్టింగ్ కిట్స్ కానివ్వండి, మన దగ్గర ఉన్న టెస్టింగ్ అడ్వాన్స్ టెస్టింగ్ కిట్స్ కానివ్వండి, అట్లనే వాళ్ళు ఎన్సీబీ దగ్గర ఎట్లాంటివి ఉన్నాయి, లేదా మిగతా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కస్టమ్స్ ఆఫీసర్స్ ఉంటారు, సిఎస్ఎఫ్ ఐఆర్ఎస్లో ఇప్పుడు మన ఎయిర్పోర్ట్లోంచి పాయింట్ ఆఫ్ ఎంట్రీలో కానీ ఎయిర్పోర్ట్ కానీ షిప్స్లో కానివ్వండి డ్రగ్స్ వచ్చినప్పుడు కస్టమ్స్ ఆఫీసర్స్ పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేయాలి, ఎందుకంటే అది ఎక్కడికి వస్తుంది, మన రాష్ట్రానికి రాకుండా ఎట్లా ఆపాలి, ఒకవేళ వస్తే వాళ్ళు మన రాష్ట్రంలో ఎవరెవరి దగ్గరికి అమ్మే ఛాన్సెస్ ఉన్నాయి, అవన్నీ డీటెయిల్స్ కూడా మేము తీసుకుంటున్నాం.
సార్, అంటే తాజాగా మాదక ద్రవ్యాలకు సంబంధించి కూడా విక్రయాలు జరుపుతుంటే ఎక్కువ శాతం కూడా డార్క్ నెట్ ద్వారా కూడా విక్రయాలు జరుపుతున్నట్టు. అయితే ఇప్పటివరకు అలాంటి వాటిని మనం గుర్తించారా? గుర్తించబోతే ఎలాంటి ప్రణాళిక ఉండబోతుంది?
ఆల్రెడీ ఒకటి dark net related dead drop చేసిన అతన్ని మేము పట్టుకున్నామండి. అతను యాక్చువల్లీ పాలస్తీనియన్ నేషనల్, ఆ కేసు కూడా ఉంది. వేర్ అంటే this is మేము ఫిషింగ్, మేము we should actively do this thing activity which మాకు మనకి ఇక్కడ నార్కో ల్యాబ్ కూడా ఎస్టాబ్లిష్ చేసాం, వేర్ సోషల్ మీడియా అనలిటిక్స్తో పాటు డార్క్ నెట్ అనలిటిక్స్ కూడా కంటిన్యూస్ చేస్తూ ఉంటాం. దాని సరిపోయే దాంతోపాటు మేము కొన్ని మన స్టేట్ లెవెల్ ఏజెన్సీస్ తర్వాత నేషనల్ లెవెల్ ఏజెన్సీస్ సహాయం కూడా తీసుకుంటున్నాం. వేర్ ఇంటర్నేషనల్ డ్రగ్ ర్యాకెట్స్ కానివ్వండి, లేదంటే local drug rackets which are using dark net to do dead drop, వీటి మీద కూడా అబ్జర్వేషన్ పెట్టాం. సో that ఎవరైనా వస్తుంటే వాళ్ళని పట్టుకోవడం, అండ్ నెసెసిటీ బేసిస్ మీద మేమే హనీకోంబ్ ఆపరేషన్ లాగా చేసి వాళ్ళని పట్టుకోవడం అట్లాంటివి కూడా చేస్తున్నామండి.
అంటే తాజాగా పబ్బుల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. తనిఖీల్లో భాగంగా డీజే ప్లేయర్సే డ్రగ్స్ సేవిస్తున్నట్లు కానీ సరఫరా చేస్తున్నట్లు గుర్తించడం జరిగింది. అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవారు ప్రధానంగా పబ్బులపై కూడా మీరు నిఘా పెట్టి వారు సేవించేవారు గుర్తించారు. కానీ తరచుగా వాటిపై నిఘా ఏ విధంగా పెట్టే అవకాశాలు ఉన్నాయి?
అయితే ఇప్పుడు డీజేస్, డిస్కో జాకీస్ పబ్స్లో కానీ ఇక్కడ కల్చర్లో ఉంటుంది, వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, బయట రాష్ట్రం నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఎకనామికల్ యాక్టివిటీ మనం ఆపం. I mean చట్టం లోబడి ఎవరైనా చేసుకోవచ్చు. వాళ్ళ యొక్క వాళ్ళు కొంతమంది మంచి బాగా డీజే ప్లే చేస్తారు, చేసుకోవచ్చు. దానికి ఆల్వేస్ తెలంగాణ గవర్నమెంట్ ఎప్పుడు దాని గురించి ప్రమోట్ చేయడానికి, ఎకనామిక్ యాక్టివిటీని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి ఎప్పుడు చేస్తూనే ఉంటారు. అట్లానే కాకపోతే ఇంకొక విషయం, వచ్చిన వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనేది మేము అబ్జర్వేషన్ పెడతా ఉంటాం. ఇందాక మాట్లాడుకున్నట్టు ఒకవేళ బయట రాష్ట్రం నుంచి వస్తున్నాడు, ఇంత ముందు కూడా అతని మీద కేసెస్ ఉన్నాయి, అట్లాంటి అంటే మేము we should be alert on those people. లేదంటే ఈ పలానా డీజే పార్టీకి ఎక్కువ మంది డ్రగ్ కన్జ్యూమర్స్ వెళ్తున్నారు, there is something which is wrong. లేదా లేదు ఎప్పుడు పెట్టని టైము వెరీ ఆక్వర్డ్ టైమింగ్, లేదంటే ఎవరికి తెలియకుండా కొంతమందికి పిలుస్తున్నారు, something we should be alert. So ఇవన్నీ మేము అబ్జర్వేషన్ పెడతా ఉంటాం. మాకు కన్ఫర్మేషన్ వచ్చింది, ఓకే జరుగుతుంది, then we'll go raid the party that అక్కడికి వెళ్ళి రైడ్ చేయడం, మళ్ళీ పట్టుకోవడం, టెస్టింగ్ చేయడం, టెస్టింగ్ చేసి ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయడం, లేదంటే కేసు పెట్టడం, ప్రాపర్ లీగల్ ప్రొసీజర్ ఫాలో అవ్వడం, ఇవన్నీ చేస్తున్నాం.
అంటే తాజాగా ఆ విద్యార్థులకు సంబంధించి కూడా డ్రగ్స్ ఎక్కువగా సేవిస్తున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. అయితే అలాంటి వారిపైన మీ అబ్జర్వేషన్ ఏ విధంగా ఉంటుంది నిరంతరం?
మీరు చూస్తుంటే మేము రీసెంట్గా కూడా పెట్టాం, డిఫరెంట్ కాలేజెస్లో ఇట్లా డ్రగ్ కన్జంప్షన్ జరుగుతూ ఉంది.
జరిగింది, పట్టుకోవడం కూడా జరిగింది. కాలేజెస్లో జరుగుతూ ఉంది, ఈ కాలేజీలో జరుగుతుంది, ఈ కాలేజీ జరగట్లేదని మనం మాట్లాడకూడదు. జరుగుతుంది, మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, మనం పట్టుకున్నాం. ఇప్పుడు పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి అని కూడా ఆలోచించాలి. మేము ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నా ఇందాక మాట్లాడుకున్నట్టు డ్రగ్స్ సేవించడం కూడా సెక్షన్ ఇరవై ఏడు కింద శిక్ష శిక్ష పడుతుంది. అండ్ ఎన్డీపీఎస్ యాక్ట్లో శిక్షార్హం, వాళ్ళు గ్యారంటీ కేసు పడతాం. అయితే వాళ్ళ పేర్లు మేము చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు? ఎందుకంటే పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్ కెరీర్ గురించి ఆలోచించుకుని దృష్టిలో పెట్టుకుని బయటికి చెప్పట్లేదు. కానీ కేసు రిజిస్టర్ చేసాం, లీగల్ ప్రొసీజర్ జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ పిలిచి వాళ్ళ పేరెంట్స్ని పిలిచి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానివ్వండి, రెగ్యులర్ కౌన్సిలింగ్ పేరెంట్స్కి ఇచ్చి, ఎందుకంటే మీ పిల్లలు డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు, అది మీరు ఎట్లాగా పేరెంట్ తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఎట్లాగా దాన్ని డ్రగ్స్ నుంచి బయటకు తీసుకువచ్చేదానికి మీరు ఎట్లా సహాయం చేయగలుగుతారని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం, అట్లానే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డీ అడిక్షన్కి పంపించడం, అట్లానే స్కూల్ యాజమాన్యంతో కాలేజ్ యాజమాన్యాలతో మాట్లాడడం, వాళ్ళ యొక్క ప్రాథమిక బాధ్యతలను వాళ్ళకి గుర్తు చేస్తున్నాం. పిల్లలకి డబ్బులు తీసుకుని చదువు చెప్పడం ఒకటే కాదు, డబ్బులు సంపాదించడం ఒకటే కాదు, పిల్లలు చదువుకోవడానికి ఎక్కడైనా చదువుకోవచ్చు. కాలేజీకి వస్తున్నారు అంటే మంచి విలువలు చదువుకోవాలి, వాళ్ళ యొక్క బాగోగులు వాళ్ళని చూసుకో. ప్రతి కాలేజీలో anti drug committee compulsory form చేయాలి. తర్వాత సైకిల్ వాళ్ళు పెద్ద కాలేజెస్లో సైకియాట్రిస్ట్ ఉంటారు. కొన్ని నేను అబ్జర్వ్ చేసాం, సైకియాట్రిస్ట్ దగ్గర రావడానికి ఇచ్చు ఇష్టం చూపట్లేదు పిల్లలు. దాని గురించి ఆ స్టిగ్మాని ఎట్లా తీసివేయాలి, ఎట్లా రెగ్యులర్గా పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వాలి. తర్వాత ఒకవేళ హాస్టల్ ఉంటే పిల్లలు హాస్టల్లోకి ఎటువంటి సామాన్లు తీసుకొస్తున్నారు, నిజంగా మాదక ద్రవ్యాలు తీసుకొస్తుంటే దాన్ని ఎట్లా చెక్ చేయాలి, వాటికి కావాల్సిన మెజర్స్ ఏంటి, వీటన్నిటి గురించి కూడా మేము డీటెయిల్డ్గా చాలా ఇన్స్టిట్యూట్స్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళ యాజమాన్యాన్ని కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇది అందరి యొక్క బాధ్యత. ఈ మాదక ద్రవ్యాలను నుంచి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో అందరికీ మా యొక్క దీని ద్వారా మనం మీడియా ద్వారా అందరికీ మా యొక్క విజ్ఞప్తి, ఇదొక యుద్ధం. యుద్ధం మేము పోలీసులు ఒకటే చేయలేము, దాంట్లో అందరి సహాయం కావాలి. కాలేజ్ యాజమాన్యాలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, మన సిటిజన్స్ కానివ్వండి, లేదంటే మీడియా మిత్రులు కానివ్వండి, అందరూ అందరూ కలిసి సహాయం చేస్తేనే మనం ఈ యుద్ధంలో విజయం సాధించగలుగుతాం.
గ్రామీణ ప్రాంతాలకు విస్తరించిన డ్రగ్స్ అన్ని వయసుల వారిపై ప్రభావం చూపుతున్నాయి. మాదక ద్రవ్యాలకు విద్యార్థులు బలవుతుండడం అత్యంత బాధాకరం. మరి కళాశాలల్లో మత్తు పదార్థాలను సేవిస్తున్న యువతను ఎలా గుర్తిస్తున్నారు? వారికి కౌన్సిలింగ్ ఇచ్చినా, తల్లిదండ్రులకు సూచనలు చేసినా మారకపోతే పరిస్థితి ఏమిటి? పాశ్చాత్య పోకడలతో నడిచే పబ్బుల్లో మాదక ద్రవ్యాల కట్టడికి తెలంగాణ నార్కోటిక్ బ్యూరో ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? విదేశాలు, పొరుగు రాష్ట్రాల నుంచి తెలంగాణలోకి వస్తున్న మాదక ద్రవ్యాల కట్టడికి టీజీన్యాబ్ పోలీసులు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటోంది అనే విషయాలను Telangana narcotic bureau S P Sai చైతన్యను అడిగి తెలుసుకుందాం.
సార్, అంటే తాజాగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ వైద్యులు కానీ కొన్ని చోట్ల డ్రగ్స్ సేవిస్తున్నట్టు పట్టుబడడం జరిగింది. అయితే సాఫ్ట్వేర్ కంపెనీలో ఆ సోదాలు నిర్వహించడానికి కూడా టీఎస్ న్యాబ్ రెడీగా ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ఏ విధంగా ఉండబోతుంది సార్ సోదాలకు సంబంధించి?
మేము ఇందాక మాట్లాడుకున్నట్టు ఇది క్రైమ్. సో క్రైమ్ని అరికట్టడానికి మాకు అధికారాలు ఉన్నాయి, అన్ని చోట్ల వెళ్ళడానికి ఆ ఏరియాలోకి వెళ్ళి ఇంతకుముందు సిఆర్పిసిలో ఇప్పుడున్న బిఎన్ఎస్ఎస్లో కానీ రెండింటిలో మాకు అధికారం ఇచ్చారు. సో క్రైమ్ అరికట్టాలి, దానికి ఎట్లా అరికట్టాలి అని దాని గురించి ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి ఏ ఏరియా అయినా రైడ్ చేసి తీసుకోవాలి, వాళ్ళని వాళ్ళు టెస్ట్ చేయడం అయినా చేయడం జరుగుతుంది. రెండోది మేమనేది ఏంటంటే we ask we are asking the companies, వాళ్ళు వాళ్ళే వాళ్ళ కెపాసిటీలో ఈ డ్రగ్ అబ్యూస్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ర్యాండమైజ్ టెస్టింగ్ కానివ్వండి, వాళ్ళ అవగాహన కార్యక్రమాలు కానివ్వండి, లేదంటే దాని గురించి హెల్త్ యొక్క హెల్త్ మీద పడే ఇబ్బందులు, హెల్త్ పాడవడం, డ్రగ్స్ తాగడం కన్జ్యూమ్ చేయడం వల్ల హెల్త్ ఆరోగ్యం దెబ్బతింటడం గురించి కానివ్వండి, అట్లాంటి కార్యక్రమాలు పెట్టడం కానీ ఇవన్నీ కంపెనీస్ చేయాలి. సో ఈ కంపెనీస్తో కూడా మేము ఎట్లా మనకి ఎట్లా మూడు కమిషనరేట్లో సిటీ సెక్యూరిటీ కౌన్సిల్స్ ఉన్నాయండి, వాళ్ళ వాళ్ళ ద్వారా కంపెనీస్ కూడా మేము చెప్పడం జరుగుతుంది. మీ లెవెల్లో at your level, at your end, at your company, at your institute మీరు చేస్తూ ఉండాలి, యాక్టివిటీస్ చేస్తూ ఉండాలి, చేసి జనాల్లో అవగాహన కలిగించి ఈ డ్రగ్స్ని నిర్మూలించడానికి సహాయపడాలని చెప్తున్నాం.
అంటే డ్రగ్స్ సేవిస్తున్న వారిపైన కేసులు పెడుతున్నారు, కౌన్సిలింగ్ ఇస్తున్నారు, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు సమక్షంలో కౌన్సిలింగ్ ఇస్తారు. కానీ వారిపై నిఘా పెట్టడంతో కూడా మరి అంటే తరచుగా వాళ్ళు డ్రగ్స్కు అలవాటు పడే అవకాశం ఉంది కాబట్టి వాటిపైన కూడా మీరు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం?
ఇందాక చెప్పినట్టండి, డ్రగ్స్ ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళ తల్లిదండ్రులు కౌన్సిలింగ్ అవన్నీతో పాటు ఒకవేళ రిపీటెడ్ కన్జ్యూమర్స్ అయితే వాళ్ళకి ఇమీడియట్గా కన్సర్న్ సెక్షన్స్ ప్రకారం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తర్వాత డీ అడిక్షన్ క్యాంప్స్లోకి వెళ్ళమని రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళ list of de addiction camps కూడా తయారు చేసాం. మన department of medical health education, తర్వాత department of ministry of social justice నుంచి కూడా కొంతమంది department of physically challenge weaker sections, citizen citizens వాళ్ళు వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ తీసుకుని ఎక్కడెక్కడ ఉన్నాయో అవి కూడా తీసుకున్నామండి. వాళ్ళతో మాట్లాడుతున్నాం. వాళ్ళ లిస్ట్ కంపైల్ చేసి ఎక్కడైతే ఫంక్షనింగ్ లేని డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయో వాటిని కూడా మాట్లాడి ఫంక్షనింగ్ చేపిస్తున్నాం. ఆ లిస్ట్ కూడా పేరెంట్స్కి షేర్ చేసి అక్కడ డీ అడిక్షన్ చేయాల్సింది కోరుకుంటున్నాం. అట్లానే వీళ్ళ మీద పేరు ఒక్కటే ఇవ్వట్లేదు, కానీ వాళ్ళ మీద అబ్జర్వేషన్ ఎప్పుడూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు రిలాప్స్ కాకూడదు, మళ్ళీ డ్రగ్స్లోకి వెళ్ళకూడదు. అట్లానే వేరే వాళ్ళు ఎవరు వాళ్ళు సమ్వన్ ఎవరు వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అమ్మడానికి ట్రై చేస్తున్నారు, వాళ్ళని కూడా పట్టుకోవాలి. కన్జ్యూమర్ని పట్టుకోవడంతో మా పని అవ్వదండి. We are intended, మా యొక్క main aim is to go till the producer. Consumer నుంచి ఎవరు, ఇతనికి ఎవరు అమ్మాడు, అతనికి ఎవరు అమ్మారు, అతనికి ఎవరు అమ్మారు, అసలు మెయిన్ ఎట్లా ప్రొడ్యూస్ చేశారు, అక్కడికి వెళ్ళడం మా aim. So that is our continuously మేము మానిటరింగ్ చేస్తున్నాం.
సార్, అంటే రాష్ట్రంలోకి మాదక ద్రవ్యాలు అంటే గంజాయి కానీ, హెరాయిన్ కానీ, కొకైన్ కానీ అంటే ఎక్కువగా ఏ రాష్ట్రం నుంచి మీరు అంటే వస్తున్నట్టు రాష్ట్రంలోకి వస్తున్నట్టు మీరు ఏమన్నా గుర్తించారు ఇప్పటివరకు?
అంటే ganja is producing majorly A O B అండి, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్. మిగతా సింథటిక్ డ్రగ్స్ అంటే కొకైన్ It's actually produce outside the country, మన దగ్గర ఉండదు. సో అది ఇంపోర్ట్ చేసుకోవాలి. Then M D M A synthetic drug which is being manufactured in outside the state. వాళ్ళు ఎన్సీబీ వాళ్ళు they were giving some information which is I can't share it, N C B వాళ్ళే షేర్ చేయాలి మీతో. బయట నుంచి వస్తూ ఉంది. So majority of the most of the drugs are manufactured outside the state, అక్కడి నుంచి మనకు వస్తున్నాయి.
కూడా ఒకటి ఈ సిగరెట్లను విక్రయిస్తున్నారు.
అవును,
అంటే అలాంటి ముఠా పైన కూడా మీ మీ నిఘా ఏ విధంగా ఉండబోతుంది?
అంటే ఈ సిగరెట్లు కూడా యాక్చువల్లీ ఈ సిగరెట్ అనేది బ్యాన్ అయింది మన కాట్పా యాక్ట్ ప్రకారం, Cigarettes and other tobacco products act ప్రకారం దాన్ని బ్యాన్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్, బ్యాన్ చేసింది. అప్పటికి ఈ సిగరెట్ అమ్మడం జరుగుతుంది. మాకు ఇది కూడా ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చిందంటే జనాల యొక్క అవేర్నెస్ చూడండి. ఒక తండ్రి తన కొడుకు చెడిపోతున్నాడు, ఏం చేయాలి అని మా టీ న్యాబ్కి ఫోన్ చేశారు. మాటల్లో తెలిసింది ఇట్లా ఈ సిగరెట్లు వస్తున్నాయి, ఈ సిగరెట్లు బ్యాన్ మరి ఎవరు అందిస్తున్నారు అనే విషయంలో మేము లోతుగా వెళ్ళి చేస్తే ఇద్దరిని పట్టుకోవడం జరిగింది, జాఫర్ అండ్ అహ్మద్ అని అతను. వాళ్ళు ఒక వాళ్ళు పేర్లు కూడా ఎవరికైతే అమ్ముతున్నారో కోడ్స్ అని పెట్టుకున్నారు, code one, code two, code three, code thirty ఇట్లా ముప్పై కోడ్లు పెట్టుకున్నారు. ఎవరెవరికి అమ్మారు వాళ్ళని ఐడెంటిఫై చేసుకున్నాం, వాళ్ళకి మళ్ళీ కౌన్సిలింగ్ ఇస్తున్నాం. బట్ ఇతనికి ఎక్కడి నుంచి వచ్చినాయి, the issue is నేను చెప్పినట్టు జస్ట్ కన్జ్యూమర్స్ కాదు, ఇతనికి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎట్లా ఇండియాలో ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ బ్యాండ్, ఇండియాలో అమ్మడం బ్యాండ్ అయినా ఈ సిగరెట్స్ ఇక్కడికి ఎట్లా వచ్చినాయి అనే వాటిలో కూడా మేము వెళ్ళాం. So that investigation is going on and ఎవరైతే ఇక్కడ దాకా వెసులు వెసులుబాటు చేశారో ఇక్కడ దాకా తీసుకురావడానికి వాళ్ళ మీద కంపల్సరీ వాళ్ళని కూడా తీసుకొస్తాం కోర్టులోకి.
సార్, అంటే ప్రాథమికంగా డ్రగ్స్ సేవిస్తున్నప్పుడు మన దగ్గర ఒక యూనిట్ టెస్ట్లతో కూడా వాటి పరికరాలతో గుర్తిస్తున్నారు. కానీ తర్వాత వాటి వచ్చిన తర్వాత తర్వాత మళ్ళీ మళ్ళీ వాళ్ళు వినియోగించడంతో కూడా అంటే ఇంకా ల్యాబ్కు పంపించి కానీ వాళ్ళ పైన కూడా ఇలాంటి సెక్షన్లు పెట్టే అవకాశం ఉంది.
అంటే ఇది చెప్పినట్టు మా మన దగ్గర ఉన్న యూరిన్ టెస్ట్ అనేది twelve panel urine test, different kinds of test ఉన్నాయి మన దగ్గర. అయితే ఈ గాంజా అనేది కన్జ్యూమ్ చేసిన తర్వాత కూడా బాడీలో నాలుగు వారాల దాకా బాడీలో ట్రేసెస్ ఉంటాయి, కొకైన్లో మూడు నెలల దాకా ట్రేసెస్ ఉంటాయి. వాళ్ళని టెస్టింగ్లో పట్టుకోవచ్చు, దట్ వీళ్ళు కన్జ్యూమ్ చేశారా లేదని పట్టుకోవచ్చు. కానీ తర్వాత నెక్స్ట్ మళ్ళీ అగైన్ రిలాప్స్ అవుతున్నారా లేదా అనేది కూడా that can be done only by help of parents, teachers, neighbours, relatives, police. ఇంతమంది అందరు కలిసి హెల్ప్ చేస్తే కానీ మనం అతని మీద అబ్జర్వేషన్ పెట్టాలి. అంటే అతన్ని శిక్షించేసి వెలివేయడం కాదండి సొల్యూషన్, వాళ్ళని తీసుకొచ్చి మన సొసైటీలో కలపాలి, డ్రగ్స్ నుంచి దూరం పెట్టాలి. దీనికోసం మనం ఎటువంటి ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి దాని గురించి కూడా వర్కౌట్ చేస్తున్నాం.
సార్, డ్రగ్స్ను విక్రయిస్తున్న వారికి కానీ కన్జ్యూమర్ చేసిన వారికి మీరు ఏం చెప్తారు సార్? తెలంగాణ నార్కోటిక్ బ్యూరో పోలీసుల నుంచి ఏం చెప్తారు?
తెలంగాణలో డ్రగ్స్కి స్థలం లేదు, స్థా ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఎంట్రీకి ఒప్పుకునేది లేదు. వాళ్ళు ఎంత ఎంత పెద్దవారైనా వాళ్ళ మీద కంపల్సరీ చట్టరీత్యా మేము యాక్షన్ తీసుకుంటాం. కన్జ్యూమర్స్కి లేదంటే కన్జ్యూమర్స్ యొక్క రిలేటివ్స్కి కానివ్వండి, ఎవరికైనా మా యొక్క విన్నపం, మీ కన్జ్యూ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇట్లా బానిస అయినట్టు తెలిసినా, దాంట్లో కన్జ్యూమ్ చేస్తున్నా తెలిసినా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు గాను మేము వాళ్ళని తీసుకువెళ్ళి నియరెస్ట్ డీ అడిక్షన్ సెంటర్ తెలిసి రీహాబిలిటేషన్ సెంటర్లో చేర్పించి మళ్ళీ వెనకాల ఒక ఎఫెక్టివ్ సిటిజన్గా మళ్ళీ ఒక యాక్టివ్గా పార్టిసిపేటివ్ సిటిజన్గా తీసుకువచ్చే బాధ్యత మాది. సప్లయర్స్ కానివ్వండి, సెల్లర్స్ కానివ్వండి, your days are numbered. We'll be behind we're behind every one. ఎవరైతే అమ్ముతున్నారో ఎక్కడున్నా సరే, వాళ్ళు రాజస్థాన్లో దాక్కొని, ముంబైలో దాక్కొనియండి, గోవాలో దాక్కొనియండి, లేదంటే దేశంలో ఏ మూలలో దాక్కున్నా వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఫారినర్స్ అయితే వాళ్ళ మీద కూడా ఆల్రెడీ ఫారెన్ ఎఫ్ఆర్ఆర్ వారితో కూడా మాట్లాడి వాళ్ళ మీద అడ్వర్స్ ఎంట్రీస్ కూడా పెట్టడం జరుగుతుంది. So that these people cannot come into India. This వాళ్ళని ఇండియాలోకి రాకూడదు, మన తెలంగాణలోకి ఎట్టి పరిస్థితుల్లో అడుగు పెట్టడానికి వీలు లేదు. So our message is clear to all.
విద్యార్థుల తల్లిదండ్రులకు మీరిచ్చే సజెషన్ ఏంటి సార్? ఎందుకంటే డ్రగ్స్ అని సంబంధించి అంటేనే విద్యార్థులను టార్గెట్ చేసుకుంటూ కూడా కొన్ని ముఠాలు విక్రయాలు నిర్వహిస్తుంటాయి. కాబట్టి విద్యార్థుల పైన తల్లిదండ్రులు ఏ విధంగా దృష్టి పెట్టాలని?
విద్యార్థుల తల్లిదండ్రులకి మొన్న కూడా మేము పేరెంట్స్తో మాట్లాడడం జరిగింది డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్లో. థింగ్ is, పిల్లలకి డబ్బులు ఇస్తున్నారు మంచిది, ఎందుకంటే ఖర్చులు ఉంటాయి, మెస్లో డబ్బులు పెట్టాల్సి వస్తుంది, లేదంటే బుక్స్ కొనుక్కోవాల్సి వస్తుంది, లేదంటే సినిమాకి వెళ్ళాల్సి వస్తుంది, ఖర్చులు ఉంటాయి. కానీ గారాబం చేసి ఎంత అడుగుతున్నారో, అసలు ఎందుకు ఖర్చు పెడుతున్నాడు అనే టైం లేకుండా మనం డబ్బులు ఇవ్వడం కరెక్ట్ కాదు, ఫస్ట్ థింగ్. రెండోది, మన పిల్లల దగ్గర మనం టైం స్పెండ్ చేయాలి. వాళ్ళు స్పెండ్ చేస్తేనే వాళ్ళ యొక్క ఇబ్బందులు కానీ కష్టాలు కానీ మనకు చెప్తారు. ఆ టైం స్పెండ్ చేయకుండా అతను వేరే డ్రగ్ అబ్యూస్కి వెళ్ళిన ఆ విషయం మనకు తెలియని సిచ్యువేషన్లో ఉంటే మనకి నష్టం. సో తల్లిదండ్రులందరికీ మా యొక్క అప్పీల్, ఇంట్రెస్ట్ తీసుకోండి పిల్లల దాంట్లో. మంచి కాలేజీలో జాయిన్ చేసుకోవడం జాయిన్ చేయడం ఇంట్రెస్ట్ కాదండి, వాళ్ళ యొక్క డే టు డే యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు, ఏంటి, ఎలా నడుస్తూ ఉంది. మామూలుగా దబాయించడం వల్ల కానివ్వండి, ఇంకేంటి వల్ల కానీ మనకి సొల్యూషన్ రాదు. వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళ యొక్క సిచ్యువేషన్ తెలుసుకోవాలి, వాళ్ళ యొక్క ఇబ్బందులు తెలుసుకోవాలి, వాళ్ళకి అవసరానికి సరిపోయే డబ్బులు మాత్రమే ఇవ్వాలి. అనవసరంగా డబ్బులు ఇచ్చి అతను ఏం చేస్తున్నాడు అని పట్టించుకోకుండా చదువు ఎందుకు చదవట్లేదు, చదువు ఒకటే కదండి. కాలేజీకి వెళ్తే నేను ఇప్పుడు ఫస్ట్ ఎందుకు వచ్చావు అయ్యి అది ఒకటే కదండి ఇంపార్టెంట్ క్వశ్చన్. మిగతా అది ఇతర అదర్ మిగతా అదర్ యాక్టివిటీస్ కూడా, కల్చరల్ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, ఇతర ఇతర యాక్టివిటీస్ కూడా ఏం చేస్తున్నారు ఏంటి అనేది మీరు ఇంట్రెస్ట్ తీసుకుని పిల్లలతో మాట్లాడితే కానీ వాళ్ళు మీకు చెప్పలేరు చెప్పరు చెప్పలేరు. మీ యొక్క మీ యొక్క పిల్లల్ని డ్రగ్స్ నుంచి కాపాడాలంటే మీరు మీ పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. డైరెక్ట్గా లేకపోయినా కనీసం ఫోన్లోనే మాట్లాడుతూ ఉండాలి. అట్ the same time లోక మీ యొక్క పిల్ల మీ యొక్క పిల్లల యొక్క స్నేహితుల యొక్క నెంబర్ కూడా తీసుకోవాలి, మీ దగ్గర ఉండాలి. సో that in case ఒక్కోసారి వాళ్ళ వాళ్ళ స్నేహితులు కూడా మీకు చెప్పాలి అనుకుంటే మీ మీ పిల్లవాడు బా మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ ఈ డ్రగ్స్కి బానిస అవుతున్నాడు అంకుల్ ఆంటీ కొంచెం మీరు వచ్చి ఇంటర్ ఇంటర్వ్యూ చేయాలి అంటే మీకు చెప్పాలి అంటే మీకు చెప్పాలన్నా కూడా వాళ్ళ దగ్గర మీ నెంబర్ ఉండాలి. ఆ నెంబర్ ఉండాలంటే మీరు వెళ్ళినప్పుడు పిల్లలతో వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా మాట్లాడి మీ నెంబర్ వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ నెంబర్ మీరు తీసుకోవడం చేయాలి. సో అందరికీ మళ్ళీ మా అపీల్, మీరు ఇంట్రెస్ట్ తీసుకోవాలి పేరెంట్స్, అప్పుడే మనం మన పిల్లల్ని ఈ డ్రగ్స్ దగ్గర నుంచి దూరం చేయగలుగుతాం.
Yeah sir, thank you sir, thank you so much.
Thank you very much అండి.
Telangana రాష్ట్రంలో పూర్తి స్థాయిలో డ్రగ్స్ నియంత్రించడానికి తెలంగాణ నార్కోటిక్ బ్యూరో ఎప్పుడు ముందుంటుందని కూడా చెప్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఇంకా డ్రగ్స్కు సంబంధించి కూడా ఉక్కుపాదం మోపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే గంజాయి కానీ, తర్వాత కొకైన్, హెరాయిన్కి సంబంధించి పై కూడా పూర్తి స్థాయిలో రాకుండా కూడా చేయడానికి పక్కా ప్రణాళికతో సిద్ధం ఉందని చెప్పి కూడా నార్కోటిక్ బ్యూరో ఎస్పీ సాయి చైతన్య అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ దేవేందర్తో రమేష్, ETV, హైదరాబాద్.